బీజేపీ నుంచి సిట్టింగ్ ఎప్పుడో ప్రచారం మొదలు పెట్టేశారు. బీఆర్ఎస్ అభ్యర్థిగా మాజీ ఎంపీ బరిలో ఉన్నారు. ఇద్దరు అభ్యర్థులు ఒక రౌండ్ ప్రచారాన్ని కంప్లీట్ చేసినా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరు అన్నది ఇప్పటికీ ఉత్కంఠ రేపే అంశమే. రెడ్డి అభ్యర్థికి అవకాశం లేనట్టేనా? వెలమకిస్తారా? బీసీ అభ్యర్థిని తెరపైకి తెస్తారా? ఉత్తర తెలంగాణ కీలక నియోజకవర్గంలో హస్తం పార్టీ అభ్యర్థి ఎవరు?
సిట్టింగ్ ఎంపీగా బండి స్పీడు, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ. కరీంనగర్లో కాంగ్రెస్ క్యాండిడేట్ ఎవరు? కమలం పార్టీ సిట్టింగ్ సీటులో ఆ పార్టీ కథనోత్సాహంతో ఉంది. బీఆర్ఎస్ అక్కడ ఎప్పుడో అభ్యర్థిని ప్రకటించింది. కానీ కాంగ్రెస్ అభ్యర్థి ఎవరన్నదే సస్పెన్స్ గా ఉంది. తెలంగాణ ఉద్యమం, ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది కరీంనగర్ ప్రాంతం. రాజకీయ చైతన్యం ఉండే కరీంనగర్ ఎంపీ సీటుపై మూడు ప్రధాన పార్టీలు దృష్టి సారించాయి. బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్ పోటీలో ఉన్నారు. రెండో జాబితాలోనే కాంగ్రెస్ అభ్యర్థిని ఖరారు చేస్తారని ప్రచారం జరిగింది. కానీ చివరి నిమిషంలో మళ్లీ పెండింగ్లో పడింది కరీంనగర్ సీటు. హుస్నాబాద్ మాజీ M L A Praveen Reddy, Velichala Rajender Rao Karimnagar M P ticket కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. తాజాగా నవీన్ పేరు తెరపైకొచ్చింది. నిజామాబాద్ పార్లమెంటు స్థానానికి కాంగ్రెస్ సీనియర్ టి జీవన్ రెడ్డి పేరుని ఖరారు చేశారు. దీంతో కరీంనగర్లో అదే సామాజిక వర్గ అభ్యర్థిని కాకుండా బీసీ అభ్యర్థిని పోటీకి దించాలన్న ఆలోచనతో ఉందట కాంగ్రెస్ అధిష్టానం. పార్లమెంట్ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న మంత్రి పొన్నం ప్రభాకర్ని ఆశావహులు కలుస్తున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ అధిష్టానం చేరికల్ని ప్రోత్సహిస్తోంది. నిజామాబాద్ నుంచి రెడ్డి అభ్యర్థి ఉండడంతో కరీంనగర్లో ప్రవీణ్ రెడ్డికి అవకాశం లేనట్లేనన్న ప్రచారం జరుగుతోంది. దీంతో వెలిచాల రాజేందర్రావు, నవీన్ మధ్యే టికెట్ ఫైట్ ఉందని భావిస్తున్నారు. తెలంగాణలోని మిగిలిన పార్లమెంటు సీట్లతో పోలిస్తే కరీంనగర్లో బీజేపీ, బీఆర్ఎస్ బలంగా ఉన్నాయి. ఈ రెండు పార్టీలని ఎదుర్కోవాలంటే కాంగ్రెస్ బలమైన అభ్యర్థిని బరిలో నిలపాల్సి ఉంటుంది. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు ఓ రౌండ్ ప్రచారాన్ని కూడా కంప్లీట్ చేశాయి. ముందే అభ్యర్థుల్ని ప్రకటించి ప్రచారంలో దూకుడు మీదున్నాయి ఆ రెండు పార్టీలు. అభ్యర్థి ప్రకటన ఆలస్యమవుతూ ఉండడంతో కరీంనగర్ కాంగ్రెస్ క్యాడర్ కూడా కన్ఫ్యూజన్లో ఉంది. మొన్ననే కరీంనగర్ అభ్యర్థిని ఖరారు చేస్తారని భావించారు. టికెట్ ప్రకటన ఆలస్యమయ్యే కొద్దీ ఇబ్బందులు పెరుగుతున్నాయని ఓపెన్ గానే చెబుతోంది కాంగ్రెస్ క్యాడర్. మిగిలిన పెండింగ్ సీట్లతో పాటు కరీంనగర్ అభ్యర్థిని కూడా పార్టీ తేలుస్తుందో లేదోనన్న చర్చ జరుగుతోంది.